హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? ఇంకా మొన్నటి రోజునైతే పిల్లలిద్దరికీ జ్వరాలని చెప్పేసాను కదండి. నాలుగు రోజుల నుంచి ఇంకా సిరప్లు ఆడుతున్నాము, ఇంజక్షన్ చేస్తున్నా కానీ జ్వరాలు అయితే తగ్గలేదు ఇద్దరు పిల్లలకి. ఇంకా ఉదయం బావా నేను ఇంకా హాస్పిటల్కి వెళ్దాం, వినకుండా వెళ్దాం పిల్లల్ని తీసుకుని అని చెప్పేసి బయలుదేరామండి. అలా బయలుదేరామో లేదో ఇంక ఇద్దరు పిల్లలు అయితే మళ్ళీ ఒళ్ళంతా సల్లంగా అయిపోయి బాగానే హుషారుగా బాగా ఆడుకుంటూ ఉన్నారు. బాగా ఆడుకుంటున్నారు. అసలుకి ఏంది వ్యవహారం అని చెప్పేసి ఇక్కడ మా ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ ఉంటారు కదండి, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే టెంపరేచర్ పెట్టి చూస్తే అస్సలు జ్వరమే లేదు ఇద్దరు పిల్లలకి అని చెప్పాడు. ఏందన్నా మరి ఎట్ట వస్తుంది పోతుంది అని చెప్పేసి అడిగాడు బావ అయితే. ఇంకా ఇద్దరు పిల్లల్ని చూపించి ఇంకా ఈ నైట్ చూడు అని ఈ నైట్ చూసి రేపు మార్నింగ్ లేకంగానే తీసుకెళ్ళండి అని చెప్పాడు. సర్లే అని చెప్పేసి ఇంకా జ్వరం ఉన్నా లేకపోయినా ఇద్దరు పిల్లలకి సిరప్లు తీసుకొని ఇంజక్షన్ చేయించి తీసుకొని వచ్చామండి. ఇంక వచ్చిన వెంటనే బాగానే ఆడుకున్నారు, బాగానే చేసుకున్నారు. ఇంకా తర్వాత మాయ దగ్గరికి వెళ్ళాడు. మాయ దగ్గరికి వెళ్ళి తాత నాకు బాగలా నాకు బాగలా అంటా ఉన్నాడంట సాహస్. నాకు బాగలేదు అంటే ఇంకెట్టుందమ్మా ఏంది అది అని అడుగుతుంటే ఇంకా డాక్టర్ గారిని పిలిచి చూస్తే ఫుల్ జ్వరం అంటండి. మళ్ళీ ఒళ్ళు సల్లంగానే ఉంటుంది. ఇంకా టెంపరేచర్ పెట్టి చూస్తే ఇంకా ఫుల్ జ్వరం ఉంది ఈ అబ్బాయికి అని చెప్పేసి మాయ ఆ బావ ఫోన్ చేసి అరిచాడు, నాని నాలుగు రోజుల నుంచి పిల్లలకి ఇద్దరికి జ్వరాలు తగులుతుంటే నువ్వు మెలకొని ఉంటున్నావు, బ్లడ్ టెస్ట్ బ్లడ్ టెస్ట్ చేయించాలి, వినకుండా వెళ్దారా వెళ్ళండి ఇద్దరు పిల్లల్ని తీసుకుని అంటే, నానా రాజీ రాలేదంటే మన ఇద్దరం వెళ్దాం రా నాన్న, మరి బ్లడ్ టెస్ట్ చేసేటప్పుడు అబ్బాయి మా ఇద్దరు కలివిగాడు పెద్దోడు నువ్వు ఉండాలి రాండి మా అమ్మ నువ్వు మనం పోదాం అని చెప్పేసి లేక బావ రెండున్నరకు ఒంటి గంటకు బయలుదేరి వెళ్ళారు. అప్పటికే భోజనం అవి చేసి వెళ్ళారు. నాలుగు రోజుల నుంచి పిల్లలకి ఏం పెట్టట్లేదండి. కానీ ఈరోజే కొంచెం పెరుగన్నం పెట్టమనలేక మజ్జిగన్నం తాపించాను. ఇద్దరు పిల్లలు అలా అల్లాడిపోతుంటే మాకు మామూలుగా లేదండి. ఈ వాతావరణాలకి అందరికీ ఉన్నాయి జ్వరాలు అయితే. ఇంకా ఇద్దరు పిల్లలైతే ఇంకా అలా అల్లాడిపోతూ ఉన్నారండి. మా మేమే కుమిలిపోతూ ఉన్నాం పిల్లలను చూసుకుంటూ నైట్ నిద్రాగారం లేకుండా. సుహాసిని కొంచెం బాగానే ఉంది, పర్లేదు. ఓమా ఇంకా సుహాసిని అవతారంలో ఉంటే మాకైతే చాలా బాగా అసలు నచ్చలేదండి. కానీ పౌడర్ పూసినా తల దువ్వినా ఇంకేమైనా పిలకేసినా కానీ ఇంకా అలా రెడీ చేస్తే జ్వరం అనేది తిట్టుకునిద్ది అని అంటారు పెద్దోళ్ళు అయితే. ఇంకా అప్పుడు నాకు జ్వరం వచ్చినా ఎవరికి జ్వరం వచ్చినా కానీ అలా సోకు చేసుకోకూడదు, చోకు సోకు చేసుకుంటే జ్వరం అనేది తిట్టుకునిద్ది, ఇదేంది నన్ను బాగలేకపోయినా కానీ వదిలిపెట్టదా అని మన ఆత్మ మనల్ని తిట్టుకునిద్ది అని అంటారు. అందుకే మా ప్రిన్సీ గాడికి ఇంకా పిలకేద్దామని చెప్పినా కానీ ఇంకా వేయకూడదని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ప్రిన్సీకి అలా వేడి నీళ్ళతో ఒళ్ళు అయితే తుడుస్తూ ఉన్నాను.
ఇంకో బ్యాడ్ లక్ కింద చెప్పమంటారా, అసలుకి రెండు రోజుల నుంచి టిఫిన్ చేసేసుకుంటూ ఉన్నాను కదండి. టిఫిన్ చేస్తే మనకి అంట్లు అనేది చాలా పడుతూ ఉంటాయి. అంట్లన్నీ ఉదయం కట్టెల పొయ్యి మీద టిఫిన్ చేసేలేకే ఇంకా పొయ్యి కింద పొక్కి ఊపి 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 నాకు అసలుకి బాగా నడుము నొప్పులు వచ్చాయి కూర్చొని చేసేలేకే. అదంతా అలా ఉందని చెప్పేసి టిఫిన్ ఒకటికే చేసి ఇంకా అన్నం కూర వండేసుకొని ఇంకా తిని ఇంకా అంట్లు మొత్తం ట్రబ్బుకేసేసి బట్టలు మొత్తం ఒక బచ్చికేసేసి ఇంకా పండుకున్నాను. ఇద్దరు పిల్లలను చూసుకుంటూ. బావేమో పొలం పనులు అని చెప్పేసి చేనుకి వెళ్ళాడు. ఇంకా అలా ఉదయం అంతా అంట్లు బట్టలు అలా ఉండిపోయినాయి కదండి. ఇంకా అలా ఉండిపోయిన తర్వాత ఇందాక బావ హాస్పిటల్కి వెళ్ళాడు కదా, అంట బావ వెళ్ళాడు. సుహాసినికి పెరుగన్నం అది పెట్టేసి నేను నిద్రపుచ్చేసి అంట్లే మొత్తం తోమేసుకుందామని అక్కడికి కానొస్తుంది కదా అల్లు అలా ట్రబ్బు అక్కడ పెట్టేసుకుందాం అని చెప్పి వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగా నా కాలు స్లిప్ అయింది. కాలు జారి అయితే అంతన వెనక్కి పడ్డానండి. ముందుకు పడినట్టయితే అసలుకి పొట్టకు తగిలేదే, అసలు పొట్ట తగిలేదే, నా పని అసలుకి ఎట్టుండేదో, ఒకటేమిటి ఒకటేందా అని చెప్పేసి మామూలుగా బాధలేదు. పక్క ఇద్దరు పిల్లలకి బాగలేకపోతేనే బాగా అల్లాడిపోతున్నాడు. ఇంకా నేను ఇలా పడ్డానని చెప్పి అప్పటికప్పుడు ఫోన్ చేస్తే ఇంకా టెన్షన్ పడి అదిరిపోతాడని చెప్పేసి చెప్పలేదు. ఇంకా అలా కాలు జారి పడిన తర్వాత ఇంకా వెనక్కి పడ్డం వల్ల అంతగా ఏం నొప్పి అనిపించలేదు. పడంగానే నొప్పి అనిపించలేదు, పడ్డా కానీ ఇంకంతే. ఓమా ఏంది పడ్డా ఎమ్మటిని అసలుకి నొప్పి అనిపించలేదండి. ఇంకా అంతే లేచి వెనక్కి కదా పడింది, కొంచెం నడుములకు కొంచెం నొప్పిగా ఉంది. పడ్డప్పుడు నొప్పి అనిపించలేదు కానీ ఇంకా అంట్లో దోమేసుకొని ఇంకా బట్టలు ఉతికేసుకున్నాను మూడున్నర అప్పుడే. ఇంకా అన్నీ దోమేసుకొని ఇంకా మళ్ళీ బచ్చి ఎక్కడ మళ్ళీ పెడతా ఎక్కడ పెడతానని చెప్పేసి ఇంక బచ్చి అయితే ఇంక అక్కడనే పెట్టేసాను. అంట్లు తోమి బాగా వచ్చిన తర్వాత రోజు అంట్లు బయటేసేది బావే, నేను తోమిన తర్వాత లోనకు తెచ్చేది బావే. బావలేడని చెప్పేసి ఇంకా బరువు అంతా పట్టుకొని వెళ్తా ఉంటుంటే ఇంకా అంత స్లిప్ అయింది అనమాట కాలు అనేది. అప్పటికి బాగా చెబుతూ ఉంటాడు, ఈ వర్షాలు పడినప్పుడల్లా అంటూ ఉంటాడు, రాజీ నువ్వు జాగ్రత్త నువ్వు జాగ్రత్త నువ్వు జాగ్రత్త, కాలు జారుతాయి జారుతాయి అని చెప్పేసి. కానీ అన్ని రోజులు మనమే ఉండవు కదండి, ఏ టైం ఎట్టుండిద్దో తెలియదు. ఇంకా జాగ్రత్తగానే నడిచాను కానీ దరిద్రం ఏందో కాలు అనేది జారేలేక ఇంకా అంటే అప్పటికి బట్టలు ఉతికేసుకున్నాను. బట్టలు ఉతికేసేలేక సబ్బు కాలను అంటానా జారింది జర్రన. బాగానే ఉంది ప్రస్తుతానికి ఇప్పుడైతే. సాయంత్రం బాగా వచ్చిన తర్వాత చూయించుకుని రావాలి ఇక్కడనే.
ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి, గ్యాస్ లేదు కదా. బావ మరి ఏమన్నా సాంబార్ కానీ పప్పు కానీ ఏమన్నా తెస్తాడో ఏమో. వచ్చిన తర్వాత చూసి ఇంకా అన్నం కూర వండేసుకుంటాను, సరేనా? ఇంకా మాట్లాడి మాట్లాడి నాకైతే దడొస్తుందండి. బావ వచ్చిన తర్వాత సాహస్ బాబుకి ఎలాగుందో కనుక్కుందాము. నాకైతే అసలు అసలుకి దుఃఖం ఆగట్లేదండి. సాహస్ బాబుకు నేను హాస్పిటల్ పోయానమ్మా, ఎక్కడున్నావు దామా దామా అని చెప్పేసి సాహస్ బాబు నాకు ఫోన్ చేసి వీడియో కాల్ చేసి చూపిస్తున్నాడు. ఇంకా సగం నేను బాధపడతానని బావ నాకు ఇంతవరకు ఫోన్ చేయలేదండి. చేయాలి నేను చేద్దామంటే నా ఫోన్లో బ్యాలెన్స్ లేవు. మరి సాహస్ బాబుకి ఎట్లా ఉందో ఏమో, మరి బావ వచ్చిన తర్వాత కనుక్కుంటాను. ఈలోపు మా నాన్న ఏమన్నా వస్తే మా నాన్న ఫోన్తోనే చేస్తాను, సరేనా? సాహస్ బాబు ఇంకా బావ వచ్చిన తర్వాత సాహస్ బాబుకి ఎలా ఉందని చెప్పేసి ఇంకా బావ మాటలోని చెప్పిస్తానండి, సరేనా?